దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారండి? మరి రోమపత్రిక ఆఖరికి వచ్చేసాం. పదహారో అధ్యాయంని మనందరం కూడా ధ్యానిస్తూ ఉన్నాం. చూడండి దేవుని వాక్యాన్ని, రోమపత్రిక పదహారో అధ్యాయం పదిహేడో వచనం. సహోదరులారా, మీరు నేర్చుకునిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగచేయు వారిని కనిపెట్టుకుని ఉండుడని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. చూడండి, అంటే భేదములు ఆటంకములు కల్పించే బోధ. యాక్చువల్గా నేనే ప్రచార మాధ్యమాన్ని వాడుకొని మీకు ఈ వాక్యం చెప్తున్నానో, ఇదే ప్రచార మాధ్యమాన్ని వాడుకొని భేదాలు కల్పించే బోధలు వస్తున్నాయి. ఇప్పుడు యూట్యూబ్ చూస్తే, వాట్సాప్ చూస్తే మరి విస్తారంగా వాక్యం వెదజల్లబడతా ఉంది. అందులో మంచి ఏంటి, చెడు ఏంటి, ఏది సరైంది ఏది సరైంది కాదు అని తెలియకుండానే అది మన దగ్గరకు వస్తూనే ఉంది. ఒకటి వాస్తవం ఏంటంటే, ఆల్రెడీ దేవుడు ఒక పునాది మీద మనల్ని కట్టాడు, ఒక విశ్వాసం మీద మనల్ని కట్టాడు, ఆయన వైపుకు తిప్పుకున్నాడు, ఆయన వైపుకు ఆకర్షించుకున్నాడు. దాన్ని మనం చక్కగా విన్నాం, విశ్వసించాం, రక్షించబడ్డాం. అయితే సో ఇప్పుడు ఆ బోధ నుండి మరలా వేరొక బోధ వైపుకు మనం మరల్చబడకూడదు. ఎందుకంటే ఇది నాన్న నేను చూస్తున్నాను కదా, అవన్నీ ఎత్తకూడదు అనుకుంటూనే ఉన్నాను. కాకపోతే అవి మీకు అర్థం కావాలి. కాసేపు యేసు ప్రభువారి దేవుడు అంటారు, కాసేపు యెహోవా దేవుడు అంటారు, కాసేపు పరిశుద్ధాత్మ ఉన్నాడంటారు, లేరంటారు, ఉన్నాడు కానీ క్రియలు లేవంటారు, ఉన్నాడు కానీ మాట్లాడరంటారు. ఒక మనిషి ఉంటే మాట్లాడ్డా? ఒక మనిషి ఉంటే ఆయన పని లేదో ఆయన చేయడా? చూడండి ఎంత వ్యత్యాసం, మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేడా? అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ఉంటే ఆయన మాట్లాడతాడు కదా, ఉంటే ఆయన పని తన పని తను చేస్తాడు కదా. ఇలా విపరీతమైన బోధలు, విపరీతమైన ఆలోచనలు మరి యూట్యూబ్లో వివిధ మాధ్యమాల ద్వారా వెలువడుతూ ఉన్నాయి. అయితే ఒకటి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, bible పాండిత్యం వేరు, బైబిల్లో నేర్చుకునే ఆత్మీయత వేరు. ఇవన్నీ ఎవరు చేస్తూ ఉన్నారు? bible తెలియలని కాదు, bible అంతా ఓ వడగట్టి జ్ఞానం ఎక్కువైపోయి చేస్తున్నాడు. యాక్చువల్గా మేము bible ట్రైనింగ్ నాలుగేళ్ళు చేశానండి. bible ట్రైనింగ్ చేస్తూ ఉన్నప్పుడు మాకు నేర్పింది ఏంటంటే, అక్కడ పాండిత్యం కన్నా కూడా ఆత్మీయతను మాకు నేర్పారు, లైఫ్ అప్లికేషన్ మాకు నేర్పారు, జీవితానికి ఎలా అన్వయించుకోవాలో మాకు నేర్పారు. ఇంకా మా ఆత్మీయ తండ్రి గారు అయితే ఆయన ఏమంటాడంటే, ఈ bible సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా నథింగ్ రా, నాలుగు గీసుకుంటానికి కూడా పనికిరావని బోల్డ్ స్టేట్మెంట్లు ఇచ్చేవారు. అదేంటయ్యా మరి మమ్మల్ని ఇట్లా, ఇది జస్ట్ ఒక నేమ్ సేకే, మీలో ఆ పరివర్తన వస్తే చాలు అన్నాడు. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే యాక్చువల్గా పాండిత్యం ఎక్కువైపోయేసరికి, తెలివితేటలు జ్ఞానం ఎక్కువైపోయేసరికి విపరీతమైన క్వశ్చన్లు, వింత వింత క్వశ్చన్లు, వింత వింత బోధలు, యాక్చువల్గా కొన్ని వేల బోధలు సర్క్యులేట్ అవుతా ఉన్నాయండి. అందుకనే పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. పౌలు గమనం కలిగి తన సంఘానికి బోధించుకుంటున్నాడు, భేదములు ఆటంకములు కల్పించే బోధల వైపుకు మీరు వెళ్ళొద్దు. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో. నువ్వు చేపట్టిన, నువ్వు ఆల్రెడీ పట్టుకొని నా విశ్వాసాన్ని తుదమట్టుకు దాన్ని జాగ్రత్తగా పట్టుకుని ఉండు. That's all. అది నీకు ఉత్తమం, అది నీకు ప్రయోజనకరమైంది, అది నీకు ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఈ భేదాలు ఆటంకాలు కలిగించే బోధలకి మనం వారి నుండి నువ్వు తొలగిపో, తొలగిపో. ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నారు చూడండి. ఎందుకంటే అవేం మనల్ని ఎదుగుదలలోకి తీసుకెళ్ళవండి, అవి ఇంకా మనల్ని ఇంకో వేరే ప్రశ్నల్లోకి, వేరే వేరే ప్రశ్నల్లోకి తీసుకెళ్తా ఉంటాయి. ఇలాంటి వాళ్ళు తగులుతూనే ఉంటారు. యాక్చువల్గా నీకు లైవ్లో తగులుతుంటారు, యూట్యూబ్లో తగులుతూ ఉంటారు. మనకే మనం నువ్వు చేపట్టిన బోధని తుదమట్టుకు కాపాడుకో చాలు. హల్లెలూయా. ఏదైనా పొరపాట్లు ఉంటే దేవా నాకు తెలియపరచు అని చెప్పి దేవుని అడుగు, దేవుడు తెలియపరుస్తాడు. హల్లెలూయా. అందుకని పాండిత్య జ్ఞానం కన్నా ఆత్మీయ జ్ఞానం చాలా ఇంపార్టెంట్. bible పాండిత్యం అంటే ఏంటంటే ఇది రీజనింగ్ అనమాట. ప్రతిదాన్ని రీజనింగ్ చేస్తారు యాక్చువల్గా bible కాలేజ్లో. రీజనింగ్ జ్ఞానం కాదు కావాల్సింది మనకి, ఆత్మీయ జ్ఞానం, జీవితానికి అన్వయించుకునే జ్ఞానం. కనుక దయచేసి వేరైన బోధలు, వింతైన బోధలు, భేదాలు ఆటంకాలు కల్పించే బోధలు వస్తాయి, వాటికి దూరంగా తొలగిపోండి. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you అండి.